Hi friends, welcome to A S Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే వాలంటీర్లకు సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే రాష్ట్రంలో ఉండే వాలంటీర్లందరూ నిన్న సోమవారం రోజు మండలంలో ఉంటే ఆ మండలానికి సంబంధించినటువంటి తహసీల్దార్లను లేదా కమిషనర్లను కలిసి వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ volunteers రాష్ట్ర అధ్యక్షులు భాష మరియు గ్రామ వార్డు volunteers అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు షేక్ హుమాయూన్ బాషా, నెల్లూరు జిల్లా అధ్యక్షులు రుక్మిణి, ఉపాధ్యక్షులు షేక్ కాలేషా, కార్యదర్శి నాగరాజు ఆదేశాల మేరకు ఆ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా తమకు ఉద్యోగ భద్రత కల్పించడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వం ఇస్తానన్న పదివేల రూపాయలు తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే బలవంతంగా రాజీనామా చేయించిన వాలంటీర్లు కూడా తక్షణమే విధుల్లోకి తీసుకొని జాబ్ చార్టును విడుదల చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారండి. సో మొత్తంపై నిన్న పలు చోట్ల పలు జిల్లాల్లో వాలంటీర్లు వినతి పత్రాలు అయితే అందించారండి. అయితే ఈ సమస్యకు సంబంధించి మనకు అధికార వర్గాల నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేట్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. గ్రామ వార్డు వాలంటీర్ల కొనసాగింపుపై ఎల్లుండి క్యాబినెట్ భేటీలో నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం ఇచ్చారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా వారికి పదివేల రూపాయలు జీతం పెంచి విద్యార్హతల ఆధారంగా వివిధ శాఖల్లో సర్దుబాటు చేయనున్నట్లు తెలుస్తోంది. మొత్తంగా రెండు పాయింట్ అరవై ఐదు లక్షల మంది వాలంటీర్లు ఉండగా ఎన్నికల టైంలో ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది రాజీనామా చేశారు. వారిని మళ్లీ విధుల్లోకి తీసుకోకపోవచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. సో మొత్తంపై రాష్ట్రంలో ఉండే వాలంటీర్ల గురించి రాష్ట్ర ప్రభుత్వం వారు కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఎవరైతే ఇప్పటి వరకు వాలంటీర్లుగానే ఉన్నారో, ఎవరైతే రాజీనామా చేయలేదో వారందరికీ కూడా వివిధ శాఖల్లో సర్దుబాటు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వాలంటీర్లకు రావాల్సిన నాలుగు నెలల బకాయిలను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే వారి యొక్క జీతాలను పదివేలకు పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వాలంటీర్లు తమ యొక్క విద్యార్హతలు పొంది ఉన్నారో వారి యొక్క విద్యార్హతలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారు వివిధ శాఖల్లో సర్దుబాటు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో మొత్తంపై రెండు పాయింట్ అరవై ఐదు లక్షల మంది వాలంటీర్లు ఉండగా ఎన్నికల టైంలో ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మంది రాజీనామా చేశారు. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం రాజీనామా చేయలేదో వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం వారు కల్పించనున్నట్లు మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా అర్థమైంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.